లెక్క చేసుకున్నా ఈడికి వచ్చేస్తే ఒక 10 నుంచి 15 ఎకరాల దాకా వెళ్తుంది ఉన్నది.
లేదు, ఇప్పుడు ఆయన చెప్పాను, వస్తున్నాడు, ఆయన కూడా పిలిచిన, ఆయన పిలిచిన.
అయితే ఆయన సాఫ్ చేసింది ఎంత? మీరు 3 3.5 అంటారు.
లేలే
రికార్డు కాగితాలు అయితే ఉంటాయి కదా, ఉంటే ఆ నుంచి ఉండాలి
ఉన్నాయి. ఇప్పుడు ఆయన రమ్మని చెప్పింది కానీ
హలో అన్న, మల్లేష్
కాగితాలు.
సరే, ఇప్పుడు అది పాటించారు కదా మరి. అదేంది
మల్లేష్ నే
ఏ
అక్కడ
మల్లేష్ ఒక 10 నిమిషాలు ఆగాలి.
గుట్ట కింద
ప్లాట్ మనకు తెలియదులే కానీ
మరి పాటించారు అది అది క్యాన్సిల్, అది కూడా క్యాన్సిల్ కదా మరి.
ఆర్ఐ గిట్ల వచ్చింది. మల్లేష్
నాకు తెలిసిన విషయం అది కాదు కానీ
అంతే కదా. ఇప్పుడు
అంతే కదా.
కరెక్టే.
ఎట్లున్నా ఇచ్చిరని చెప్పి అంత ఏకంగా గుట్టలు గుట్టలే పెట్టేస్తున్నారు.
అయితే ఇప్పుడు ఆయన రమ్మని చెప్పిన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు, పేపర్ తెమ్మని చెప్పానులే.
ఇప్పుడు గుట్టలు గుట్టలే పెట్టేస్తే ఏం సార్?
హలో,
చూడండి ఆ నుంచి
అదే
ఒక్క 10 నిమిషాలు ఆగాలి.
ఎంత భూమి పోయిందో. ఇది
అంత లేదు, నాకు
ఆర్ఐ వచ్చి
అంతా అరూరు
తెలిసి
మాట్లాడుతున్నాం.
రెవెన్యూ ల్యాండ్ సార్. ఇది అంతా అరూరు దాని నుంచి ఉంటుందా సార్?
అంత లేదు.
చూడండి, మీరే చూడండి.
అదేలే కానీ ఇప్పుడు రమ్మని చెప్పిన ఆయన వస్తున్నాడు,
సరే.
ఏకంగా గుట్టనే సాఫ్ చేసిండు. మేము యాదవ్.
ఇప్పుడు వస్తున్నాడు.